నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరందరూ? అందరూ కుటుంబ సమేతంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ welcome back to my channel. చూడండి, ఈరోజు ఇంత పొద్దున లేసాను. డైలీ నా టైమింగ్స్ వచ్చేసి ఇవే. సో నేను మార్నింగ్ లేవగానే ఇలా కొన్ని మంచి పాజిటివ్ వర్డ్స్ ఒక బుక్లో రాసుకుంటాను అనమాట. మీకు వీలైతే డైరీలో కూడా రాసుకోవచ్చండి. కంపల్సరీ నేను ఇలా రాస్తాను, I'm healthy, I'm wealthy, నేను మంచిగా ఆరోగ్యంగా ఉన్నాను, నా చుట్టుపక్కల వాళ్ళు మంచిగా ఉన్నారు నాతో అని ఇలా కొన్ని పాజిటివ్ వర్డ్స్ కంపల్సరీ రాస్తాను ఫ్రెండ్స్. సో నేను చెప్పేది ఏంటంటే టైం అనేది చాలా విలువైనది ఫ్రెండ్స్. టైంకి ఒకవేళ మనం విలువ ఇవ్వకపోతే టైం కూడా మనకు విలువ ఇవ్వద్దు. డబ్బు పోతే కనుక మనం డబ్బు మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ టైం పోతే మళ్ళీ తిరిగి రాదు. సో టైం వాల్యూ నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నానండి. ఇంత పొద్దున లేచి నేను జాబ్కి కూడా వెళ్ళాలి కాబట్టి నేను ఇలా పొద్దున లేచి అన్ని ఇలా one by one step by step compulsory daily ఇది చేసుకుంటూ పోతానండి. ఇక్కడ రాసిన తర్వాత రాసిన దానికి నాకు 15 మినిట్స్ పడింది. దాని తర్వాత మంచినీళ్ళు తాగుతానండి. ఒకవేళ ఇప్పుడైతే సమ్మర్ ఉంది కాబట్టి మీరు చల్లనీళ్ళు తాగొచ్చు. ఒక 4-5 సిప్స్ కంటే ఎక్కువ తాగకండి. మరీ హెవీగా తాగితే కూడా మీకు యోగా చేయడంలో ప్రాబ్లం అవుతుంది. మధ్య మధ్యలో ఒక 10-15 మినిట్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మీరు మళ్ళీ వాటర్ ఒక 3-4 సిప్స్ తాగొచ్చు అనమాట. ఇలా నేను కంపల్సరీ ఒక 20 to 25 minutes daily yoga చేస్తానండి. ఎందుకంటే నాకు నెక్ పెయిన్ వస్తుంది ఈ మధ్యలో కాబట్టి బాగా స్ట్రెస్ అవుతుంది. ఆఫీస్లో కూడా పని ఎక్కువ పెరిగింది, ఇంట్లో పని మనిషి కూడా లేదు. సో అన్ని అంట్లు, బట్టలు, క్లీనింగ్, వంట, బ్రేక్ఫాస్ట్, లంచ్ అన్నీ నేనే చేసుకోవాలి కాబట్టి సో టైం తగ్గట్టు నేను నడుస్తానండి. ఒక్క నిమిషమైనా నాకు లేట్ అయితే, ఎవరైనా నా టైం వేస్ట్ చేస్తే నాకు చాలా అంటే చాలా చిరాకు వస్తుందండి. ఎందుకంటే ఉన్న విషయం మాట్లాడుతున్నాను, ఎందుకంటే టైమే అలాంటిది. మాక్సిమం 10 వరకు వెళ్ళిపోవాలి కాబట్టి అన్నీ చూసుకోవాలి కాబట్టి సో ఇలా నేను మేనేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతానండి. కంపల్సరీ నేను యోగా చేయలేకపోతే ఆ రోజు నేను ఫిట్గా ఉండను, బాగా పెయిన్ అవుతుంది అనమాట, నెక్ పెయిన్. సో నేను తిన్నా తినకపోయినా కానీ యోగా మాత్రం కంపల్సరీ చేస్తాను. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా మనం డైలీ చేసుకుంటూ ఉంటే హాస్పిటల్ వెళ్ళే మనకి పరిస్థితే రాదండి. నేనైతే ఖచ్చితంగా చెప్తున్నాను, మీ గురించి మీరు కనీసం ఒక 25 మినిట్స్ డైలీ తీస్తే కనుక మీ హెల్త్, మీ ఆరోగ్యం చాలా అంటే చాలా ఫిట్ ఉంటుందండి. సో ఇలా నేనైతే ఈ చిన్న చిన్న స్టెప్స్ చేసుకుంటాను అనమాట. నేను అనేది ఏంటంటే మనము లేడీస్ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పనిచేస్తూనే ఉంటామండి. హౌస్ వైఫ్స్ చాలా అంటే చాలా కష్టపడుతుంటారు. దాంట్లో మేము జాబ్ చేసే వాళ్ళు డబుల్ డ్యూటీ అనమాట. ఇంట్లో కూడా చేసుకోవాలి, మళ్ళీ ఈవినింగ్ వస్తే ఇల్లు చూసుకోవాలి, వంట చేసి పెట్టిపోవాలి. ఇవన్నీ నాకు డబుల్ డ్యూటీ ఉంటుంది కాబట్టి సో నేను కంపల్సరీ తప్పదు కాబట్టి నేను ఒక మోటివేషన్తో మన లేడీస్కి ఒక విషయం చెప్తున్నానండి. మీ కష్టానికి ఎవరు వేలకట్టలేరు. కానీ ఇవాళ నేను మీతో మాట్లాడాలని అనుకుంటున్నానండి. గుర్తుంచుకోండి, పునాది లేని ఇల్లు ఎట్లయితే నిలబడదో అట్లనే ఆరోగ్యం లేని మీరు కూడా అంతే అండి. మీ ఆరోగ్యం మంచిగా ఉంటేనే కదా అందరినీ మంచిగా చూసుకోగలరు. మన పెద్దలు ఊరికే అన్నారండి, ఆరోగ్యమే మహాభాగ్యం అని.
ఇది నిజం కదా, మీరే చెప్పండి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మనం లేడీస్ ఎన్ని పనులు చేస్తామో అది మనకే తెలుసు. కానీ కొన్ని ఇలాంటి టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మనము రిలాక్స్ అవుతాము. కొన్ని మెడిటేషన్ చేయాలి, కొంచెం ఇలా సింపుల్ యోగా టిప్స్ చేసుకొని హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉంటే మనకి ఏ ఆరోగ్య సమస్య రాదని నేను అనుకుంటున్నానండి. సో ఇక్కడైతే నేను బ్రాహ్మీ యోగా చేశాను, ఎందుకంటే నాకు స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అది నాకు చాలా యూజ్ అవుతుందని చెప్పాలి. కళ్ళు మూసుకొని ఇలా పెట్టుకుంటూ ఉంటే ఒక రిలాక్సేషన్ అవుతుందండి. ఇంకోటి ఏంటంటే యోగా సంగతి మీకు తెలిసే ఉంటుంది, చాలా మందికి తెలియదు యోగా అంటే ఏంటి, కానీ చాలా మంది జిమ్కి వెళ్తుంటారు. కానీ యోగా కూడా జిమ్ కంటే ఎక్కువనే అని చెప్తాను. ఎవరికైతే లేడీస్ దగ్గర టైం లేదో మినిమం ఒక 20 మినిట్స్ అలా తీసి ఇలా యోగా చేయడం మంచిది. సో ఇక్కడైతే నా యోగా అయిపోయింది చూడండి. ఒకటేసారి వాటర్ అయితే తాగొద్దండి, ఇలా సిప్ టు సిప్ తాగండి. మీరు చూస్తున్నారు నేను సిప్ బై సిప్ తాగుతున్నాను. మాక్సిమం 2 సిప్స్ కంటే ఎక్కువ తాగట్లేదు. 4:17 అవుతుంది. సో ఇక్కడ 4:17 తర్వాత నేను కొన్ని నీళ్ళలో రాళ్ళు ఉప్పు వేసాను. దీంతో నేను నా టీత్ కొంచెం బ్లీడింగ్ అవుతున్నాయి అనమాట. సో ఎన్ని వేలు డాక్టర్స్కి పెట్టాను, తర్వాత ఏం యూజ్ లేదండి. సో ఇలా నేను చిట్కాలు పాటిస్తూ ఉంటాను అనమాట. ఈ వేడి నీళ్ళలో కొంచెం రాళ్ళు ఉప్పు వేసి గార్గిల్ చేస్తూ ఉంటాను. అది ఎట్లా అంటే నాకు 2 రూమ్స్ ఒక హాల్ ఉంది కాబట్టి అది మొత్తం వచ్చే వరకు ఇలా గార్గిల్ చేస్తూనే ఉంటాను అనమాట. టైంకి నేను చాలా విలువ ఇస్తానండి. సో 2 పనులు అయిపోతాయి, నా గార్గిలింగ్ అయిపోతుంది, ఇల్లు క్లీనింగ్ కూడా అయిపోతుంది. సో ఇక్కడ అన్ని జాలలు ఉన్నాయన్నమాట. సో జాలలు ఉంటే చీపురుతో ట్రై చేస్తాను, నాకు అందట్లేదు. సో మాపింగ్ ఉంటుంది కదా, దాంతో ట్రై చేస్తే వచ్చేసింది అనమాట. ముఖం కడుకొని అయితే ఇది వెంకటేశ్వర స్వామి ముకుటం అండి. నేను తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను. సో సింహదారానికి ఎదురుగానే ఇది పెట్టాను అనమాట. ఎందుకంటే ఎవరైనా లోపలికి వస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలని ఇలా పెట్టాను. కొంచెం దుమ్ము ధూళి కనిపిస్తే ఇలా బట్టతో తూడుస్తున్నాను అనమాట. అంటే ఇది జస్ట్ షో పీసే అండి. ఇంకా మీరు అడగవచ్చు వితౌట్ స్నానం చేయకుండా మీరు అలా ఇలా ముట్టుకున్నారని. ఇది జస్ట్ షో పీస్ అండి, అందుకే నేను ఇలా డెకరేషన్ చేసి ఇలా పెట్టాను అనమాట. సో తర్వాత అయితే నేను ఊడుస్తున్నాను. నిన్ననే తూడ్చాను కాబట్టి మాపింగ్ చేయట్లేదండి. సో టైం కూడా లేదు కాబట్టి ఇలా తొందర తొందరగా నేను ఊడుస్తున్నాను అనమాట. 3 రూమ్స్ ఊడుస్తానండి. ఇక్కడైతే సోఫా ఉండే, ఆ సోఫా కొంచెం ప్రాబ్లం అయిందని వేరే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. ఇంకా కొత్త సోఫా కొనాలని అనుకుంటున్నాము, టైం లేకపోవడం వల్ల కొనలేదండి. కంపల్సరీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత విష్ణు సహస్రనామం డైలీ పెడతానండి. ఇక్కడ బయట ఇది వాకిలి, నేను కంపల్సరీ నీళ్లు వేసిన తర్వాతనే బయట అడుగు పెడతానండి. ఎందుకంటే అంటారు తలుపు ఓపెన్ చేయంగానే మనం కొన్ని నీళ్లు చిలకరియాలంట బయట గడప మీద, ఎందుకంటే లక్ష్మీ అమ్మవారు చాలా హ్యాపీ ఫీల్ అవుతారంట. సో ఇలా అంతా క్లీనింగ్ చేసుకుంటున్నానండి. ఈ క్లీనింగ్ చేసుకున్న తర్వాత సింపుల్ ముగ్గు వేస్తాను. ముగ్గు వేసి చందనం వేసిన తర్వాత కుంకుమ బొట్లు కూడా పెడతాను అనమాట. నేను డైలీ కంపల్సరీ పొద్దున్న సాయంత్రం 2 దీపాలు, అంటే టోటల్ 4 దీపాలు పెడతానండి బయట. ఈ 2 దీపాలు అయితే గడప దగ్గర పెడతాను, ఒకటి బయట వినాయకుడి విగ్రహం ఉందన్నమాట అక్కడ పెడతాను. ఇంకోటి కార్తీక మాసంలో చాలామంది కార్తీక దీపం అని పెడతారు కదా, నేను అలా డైలీ పెడతానండి. కార్తీక మాసం అనే కాదు, మార్నింగ్ ఒకవేళ చీకటి ఉన్నప్పుడే ఈ దీపం అనేది నేను పైన దేవతల అందరికీ అంకితం చేస్తూ ఒక దీపం పెడతాను అనమాట. చీకటి ఒకవేళ కాలేదనుకోండి నేను దీపం వెలిగించనండి, ఖాళీ గడప దగ్గరనే పెడతాను. సో ఈవినింగ్ కూడా సేమ్ ఇలానే చేస్తానండి, మార్నింగ్ ఈవినింగ్ అనమాట. కంపల్సరీ నేను పూజ చేయాల్సిందే. ఇది సింపుల్ పూజ అండి నాది డైలీ రొటీన్. దీని తర్వాత బ్రేక్ఫాస్ట్, లంచ్ అవన్నీ ఇలా పైకి దీపం చూపించి దేవుడికి ధన్యవాదాలు చెప్తున్నాను అనమాట. ఒకవేళ నేను 6 గంటల లోపల నేను పూజ చేయలేదనుకోండి, నాకు ఏదో సఫోకేషన్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ నేను చూడండి వీడియో లెంత్ అవుతుంది కాబట్టి స్టాప్ చేస్తున్నాను అండి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ ఒక వీడియోతో మీతో కలుస్తానండి. Thank you.